మా సైడ్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక ఇంటి పేరు అనేది ఉంటుందన్నమాట. బట్ నేను కొన్ని స్టేట్స్లో గమనించింది ఏంటంటే వాళ్ళకి సర్నేమ్ అనేది ఫాదర్ నేమే పెట్టుకుంటూ ఉంటారు. బట్ మా సైడ్ అలా కాదు, పర్టికులర్గా ఒక నేమ్ అనేది ఉంటుంది, సర్నేమ్ ఇంటి పేరు అనేది ఉంటుంది. అలానే ఇంటి దేవుడు కూడా ఉంటారనమాట. అట్లా నా పుట్టినింటి సైడు ఇంటి దేవుడు వచ్చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి. అలానే ప్రతి ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత ఇంటి పేరు అయితే ఖచ్చితంగా మారుతుంది. మా మెట్టినింటి సైడు ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. వెంకటేశ్వర స్వామికి చాలా పేర్లు ఉన్నాయి. ఇట్లా లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి అని చెప్పి అట్లా చాలా పలు రకాల పేర్లు అయితే ఉంటాయి. బట్ అంతా ఆ దేవుడే. అండ్ ఈ ఆలయం వచ్చేసి చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. అండ్ నేను ఈ వీడియోలో ఒక కొత్త విషయం అయితే తెలుసుకున్నాను, మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. మీ అందరికీ నేను చెప్పినాను కదా, ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక ఇంటి పేరు అనేది ఉంటుంది అని చెప్పి. అట్లా మా ఇంటి పేరు వచ్చేసి పుట్టినింట్లో ఏనుగా అనేసి ఉంటుందన్నమాట. సో ఏనుగా అనే దాని రిలేటెడ్ ఈయన మాకు ఒక విషయాన్ని అయితే చెప్పినారు. ఈ ఆలయంలో గోడ మీద ఇట్లా ఏనుగు బొమ్మలు అయితే వేసి పెట్టినారంట. రుజువుగా అంటే ఈ ఊర్లో ఈ ఇంటి పేరుతో ఉన్నారు అనేసి, ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్పి ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
చేసినప్పుడే చేసినారు. ఊరు పుట్టినప్పుడు ఈ నుంచి ఏనుగోలు పుట్టింది మళ్ళీ ఇన్ని అసలు వాళ్ళకు. కాబట్టి గోడకే వేసినారు చూడు ఏనుగు. <laughs> అట్లా యాడ ఏనుగోళ్ళు ఉన్నా కూడా ఎంత దూరంలోనా ఉన్నిలే, ఎన్ని ఏళ్ళ కిందటన్నా పోనీలే, ఈ ఊరు నుంచి వాళ్ళ అబ్బో అబ్బాల జాతి నుంచి కూడా ఈ ఊరు నుంచే పోయింటారు వాళ్ళు ఎక్కడ పోయినా.
చూడు రే, పైన చూడు కోతులు ఏం చేస్తున్నాయో. ఆ.
అంటే ఒక ఊరిలో ఈ ఇంటి పేరుతో చాలామంది ఉంటారు కదా, అట్లా ఈ ఊరిలో చాలా వరకు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ ఊరు మా నానమ్మ గారి పుట్టినిల్లు అనమాట. ఇది అంటే పుట్టిన ఊరు. మేము నానమ్మని జేజే అనేసి పిలుస్తాము మా రాయలసీమ సైడ్. అండ్ ఆలయంలో ఇట్లా రాతి మీద చెక్కిన అక్షరాలని అంటే అండర్స్టాండ్ అవుతాయేమో అని చెప్పి అట్లా చేతితో తాకుతున్నా కూడా అవి అర్థం కావట్లేదు అనమాట. అప్పుడు ఆ కాలంలో రాసిన రాత కదా, అంత సరిగ్గా మనకు కనిపించను కూడా కనిపించలేదు. ఎందుకంటే ఈ ఎండకి మరీ అసలు అర్థం కావన్నమాట. అండ్ ఆ లిపి కూడా మనకు అర్థం కాదు, జస్ట్ అలా టచ్ చేసి చూసినాను నేను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎరుగుడుపాడులో ఉంటుందన్నమాట ఈ ఆలయము, చాలా బాగుంటుంది. Thanks for watching. Subscribe for more.